సార్, మీ VIDEOS చూసి చాలా బెడ్ షాప్ వాళ్ళు మీలా VIDEOS చేస్తున్నారు. బట్ మీరిచ్చే క్వాలిటీ Accessories మాత్రం ఎవరు ఏ కస్టమర్ అయినా కానీ జెన్యూన్ క్వాలిటీ చూసి బెడ్స్ తీసుకోవాలి. రేట్ తగ్గిస్తున్నారని తీసుకోకూడదు.
అవునండి. అవును. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ నేనేం చెప్తున్నానంటే యాక్చువల్‌గా వీడియోలో ప్రతి వీడియోలో కూడా V furniture mall app download చేసుకోండి. ముందు మాటకెళ్ళండి. ముందు మాటలో మీరు సబ్జెక్ట్ తెలుసుకోండి. రీబాండెడ్ ఏంది, లాటెక్స్ ఏంది, కెమికల్స్ ఏంటి, మెమరీ ఫోమ్ ఏంటి, హెచ్ఆర్ ఫోమ్ ఏంటి, సూపర్ సాఫ్ట్ ఏంటి, అన్ని రకాల ప్రొడక్ట్ల గురించి చెప్తున్నాను. అవన్నీ మీరు తెలుసుకొని మేము ఇచ్చే యాక్సరీస్, మేము ఇచ్చే ప్రైసు మీ ఊర్లో ఉంటే కొనుక్కోండి అని చెప్పాను. దానివల్ల జన కస్టమర్స్ చాలామంది మా VIDEOS అక్కడ లోకల్లో చూపించి అదేవిధంగా పరుపుని వారే కొనుక్కోమన్నారు కదా అనే ఉద్దేశంతో అక్కడ కొనుక్కున్నారు. కొనుక్కున్నప్పుడు ఏమవుద్దంటే మానిపులేట్ చేయడం మామూలు సర్వసాధారణ వ్యాపారస్తులు. అయితే వాళ్ళు ఏం చేశారంటే యాక్సరీస్ లేకుండా మనం ఇచ్చే అన్ని కాస్ట్లీ యాక్సరీస్ ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు తగ్గించడం, వాళ్ళకన్నా రేటు తక్కువ ఇస్తున్నామని చెప్పటం. తర్వాత అలా మళ్ళీ యాక్సరీస్ కోసం వెళ్ళాలంటే పదివేలు పదిహేను వేలు పెట్టాల్సి వస్తుంది. ఆ పిల్లోస్ కానీ, ఆ ఈ పిల్లోలు ఏంటి, కంఫర్టర్స్ ఏంటి, ఇవన్నీ కూడా పరుపుతో పాటు ఈ ఎడిషనల్ కూడా చాలా ఉపయోగపడతాయి అన్నమాట. నిద్ర పట్టడానికి కానీ, మీ పరుపు లైఫ్ కానీ, మీ లైఫ్ కానీ. అందువల్ల ఏమవుతుందంటే వెయ్యి రెండు వేలు తక్కువ కోసం లోకల్ యాక్సరీస్ లేకుండా కొనుక్కొని తర్వాత చాలా రకాల ఇబ్బంది పడుతున్నారు. అదొకటి జరుగుతుంది. క్వాలిటీలు ఇప్పుడు మనం latex ninety density, one ten డెన్సిటీలు, అలా సిక్స్టీ ఫైవ్ డెన్సిటీ రకాల డెన్సిటీ వైజ్గా ఉన్నది ఉన్నట్టుగా అమ్ముతున్నాం. పిల్లో అంటే లాటెక్స్ పిల్లోనే ఇస్తాం. వాళ్ళందరూ కూడా రకరకాలుగా చీప్ క్వాలిటీ, చీప్ డెన్సిటీలు ఇచ్చి కస్టమర్స్ని మోసం చేస్తున్నారు. నేనేమంటానంటే సబ్జెక్ట్ తెలుసుకోండి, యాజ్ it ఈజ్గా ఉంటే కొనుక్కోండి మీ ఊర్లో. యాజ్ it ఈజ్గా లేదు ఏమాత్రం తేడా ఉందో మా వెబ్సైట్లో కొనుక్కు చేసుకొని మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా పంపిస్తున్నాం. అది నేను చెప్పింది. ఇది అర్థం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.